అందరికీ నమస్తే అండి. సీఎంగా పనిచేసిన స్థాయి అంటే సీఎం స్థాయిలో పనిచేసిన వ్యక్తికి ఆ రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులు ఏంటి, ఆ నీటి ప్రాజెక్టులు ప్రస్తుతం పరిధి ఎంతవరకు ఉంది, పనులు ఎంతవరకు అయ్యాయి, ఇంకా పనులు పూర్తి చేయడానికి ఎంత నిధులు అవసరం, దానివలన ఎంత ఆయకట్టు వస్తుంది, దానికి అనుమతులు ఎప్పుడు తెచ్చారు, ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు పూర్తి చేయట్లేదు, సో దీనిలో అంటే అన్ని అంశాలు తెలిసి ఉండాలి, ఖచ్చితంగా అవగాహన ఉండాలి, మైండ్లో ఉండాలి. దీనికి పేపర్స్ ఎదురుగా పెట్టుకొని మాట్లాడకూడదు. ఏ జర్నలిస్టో లేదంటే ఏ మంత్రో లేదంటే ఏ ఎమ్మెల్యేనో పేపర్స్ ఎదురుగా పెట్టి మాట్లాడాడంటే అర్థం ఉంది. కానీ సీఎంగా పనిచేసిన వ్యక్తి కొత్త ప్రాజెక్టు గురించి పేపర్ ఎదురుగా పెట్టి మాట్లాడండి, తప్పులేదు కొత్త ప్రాజెక్టుల గురించి. కానీ పాత ప్రాజెక్టులు సంవత్సరాల తరబడి దశాబ్దాల తరబడి మన రాష్ట్రాలు మాట్లాడుతున్న ప్రాజెక్టుల గురించి మాట్లాడే సందర్భంలో కూడా ఎదురుగా పేపర్ పెట్టి చదువుతూ దానిలో కూడా ఆపుతూ మాటి మాటికి పేపర్ చూసుకొని మళ్ళీ చెప్పి, పేపర్ చూసుకొని మళ్ళీ చెప్పి ఇలా చెప్పడం వలన ప్రెస్ మీట్ మీద అటెన్షన్ పోతుంది. అంటే ఆ ప్రెస్ మీట్ మీద ఇంట్రెస్ట్ పోతుంది, ఈయనేదో చెప్తాడు అనే ఇంట్రెస్ట్ పోతుంది. సో జగన్మో ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో నీటి ప్రాజెక్టుల మీద అవగాహన లేదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. అంటే నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, నేను ప్రెస్ మీట్ ఫాలో అయ్యాను, నేను చూశాను ప్రెస్ మీట్ ఒక ఇరవై నిమిషాల పాటు చూశాను. చూస్తే ఏంటి ఈయన మాట మాటికి పేపర్ చూస్తున్నాడు. సరే, పేపర్ ఎప్పుడు చూడాలి? అంకెల గురించి చూడాలి. ఇదిగో ఈ సంవత్సరం ఇంత నిధులు ఖర్చు పెట్టాం, ఈ సంవత్సరం ఇంత నిధులు ఖర్చు పెట్టాం అనే దానికోసం చూడొచ్చు, అంకెలు మర్చిపోతారు కాబట్టి. లేదా టీఎంసీల కోసం చూడొచ్చు, క్యూసెక్కులు లెక్కల కోసం చూడొచ్చు. అంకెలు లెక్కల కోసం పేపర్ చూస్తే తప్పులేదు, కానీ నీటి ప్రాజెక్ట్ పేరు కోసం అంటే ఈ ప్రతి దానికి ప్రతి లైన్ కోసము కూడా లైన్ లైను కూడా పేపర్ చూస్తూ చదవడం వలన ఆ ప్రెస్ మీట్ మీద ఇంట్రెస్ట్ పోద్ది, అటెన్షన్ పోద్ది. అదే జరిగింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో. నాలెడ్జ్ లేదు నాకెందుకో. మీరు చంద్రబాబు గారి ప్రెస్ మీట్ చూడండి, ఆయన పేపర్ పెట్టి చదివినప్పుడు ఎప్పుడు చదువుతారు? అంకెలు అండ్ లెక్కలు పేపర్లో చదువుతారు. కానీ నీటి ప్రాజెక్టుల గురించి మాట్లాడమంటే అనర్గళంగా మాట్లాడతారు. కొత్త ప్రాజెక్టు గురించి అయితే ఏ పవర్ పాయింట్ ప్రజెంటేషనో ఏదో చూసి చెప్తారేమో కానీ ఇప్పుడు వరకు ఉన్న ప్రాజెక్టులు దేని గురించి అయినా సరే ఆయన చెప్తారు. గాలేరు నగరి కావచ్చు, హంద్రనీవా కావచ్చు, తెలుగు గంగా కావచ్చు, వెలుగొండ కావచ్చు, సోమశిల కానీ, సంగమేశ్వర కానీ, లేదా ఉత్తరాంధ్ర సుజలస్రవంతి, వంశధార, నాగావళి, గొట్టా బ్యారేజ్ అండ్ పోలవరం, ఏ ప్రాజెక్టు గురించి అయినా ఆయన అనర్గళంగా అనర్గళంగా మాట్లాడతారు. ఓన్లీ అంకెలు లెక్కలు అవి కావాల్సి వచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటారు. అది ఇద్దరికి తేడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో నీటి ప్రాజెక్టుల మీద ఐడియా లేదు. పైగా ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో చాలా అంశాలు మాట్లాడారు. ఒకటి, నీటి ప్రాజెక్టుల మీద ఇప్పుడు జరుగుతున్న అంశం.
రెండు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి, మూడు ఉపాధి అవకాశాలు పరిశ్రమలు దాని గురించి. ఇందులో నేను నీటి ప్రాజెక్టుల గురించి ఏం మాట్లాడతారా అని విన్నాను. మాట్లాడారు, ప్రభుత్వం మీద ఎదురుదాడి చేశారు, ప్రభుత్వాన్ని విమర్శించారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మీద చంద్రబాబు నాయుడు గారు ఏమీ మాట్లాడలేదు. సో చంద్రబాబు నాయుడు గారు రా అమ్మేశారు రేవంత్ రెడ్డి గారికి, ఈ రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులను అమ్మేశారు, రాయలసీమకు ద్రోహం చేశారని చెప్పారు. అంటే జనరలైజ్ చేసి మాట్లాడారే తప్ప ఒక రికార్డెడ్ ప్రూఫ్, ఒక జీవో తీసురండి. అసలు మీరు రెండు వేల ఇరవై మే నెలలో ఒక జీవో తీసుకొచ్చారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి. అప్పటి వరకు ఏది రోజుకు పదకొండు వేల క్యూ రోజుకు మూడు టీఎంసీల నీటిని తరలించడానికి. ఆ జీవో ఎందుకు అమలు చేయలేదు? ఎన్జీటీ ఎందుకు వద్దని చెప్పింది? రెండు వేల ఇరవై సెప్టెంబర్లో ఎన్జీటీ ఏమో వద్దని చెప్పింది. ఆ విషయంలో మీరు ముందుకు వెళ్ళొద్దు, రాయలసీమ లిఫ్ట్కి ఈసీ క్లియరెన్స్ లేదు అండ్ మీరు ఆపండి అని చెప్పింది. తెలంగాణ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తూ తెలంగాణ వాళ్ళు కేసేశారు. ఇవన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్లు ఉంటాయి. అవన్నీ చూపించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సింది. ఇదిగో మేము ఈ టైంలో జీవో తెచ్చాం, ఈ టైంలో ఎన్జీటీ వద్దంది, మేము ఎన్జీటీ మీద ఇంతవరకు వెళ్ళి ఫైట్ చేసాం, మేము దిగిపోయేసరికి ఇది అనేది చెప్పాలిగా. అదేం చెప్పలే, అదేం మాట్లాడాల. అంటే జనరలైజ్ చేసి ఏదో లాజికల్గా దెబ్బ ఎదురుదాడి చేయాలని చూసారే తప్ప ఎవిడెన్సులతో ప్రూఫులతో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టలేకపోయారు అనేది వాస్తవం. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే అవకాశం ఉన్నప్పటికీ, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల ద్వారా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే అవకాశం ఉన్నప్పటికీ, నాలెడ్జ్ లేక, సబ్జెక్టు అవగాహన లేక, పూర్తి స్థాయి ప్రూఫ్స్ సిద్ధం చేసుకోలేక చేతులెత్తేసి పై పైన అలా మాట్లాడారు. కాబట్టి ఈ ప్రెస్ మీట్ వలన పెద్దగా ఉపయోగం ఉండదు. పైగా ఈ ప్రెస్ మీట్ చూసిన వైసీపీ అభిమానులకు కావచ్చు, టీడీపీ అభిమానులకు కావచ్చు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఓహో, ఈయనకు రాష్ట్రంలో నీటి ప్రాజెక్టుల మీద ఐడియా లేదు అనేది క్లారిటీ వచ్చేస్తుంది. అంతెందుకు, టీడీపీ వాళ్ళు పదే పదే అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ నీటి ప్రాజెక్టుల కోసం ఆయన పెద్దగా ఖర్చు చేయలేదు అని. నిన్న నిన్నగాక మొన్న నిమ్మల రామానాయుడు గారు అన్నారు. మరి దానికి సమాధానం ఏముంది? ఇదిగో రాయలసీమలో వైసీపీ హయాంలో రాయలసీమలో నీటి ప్రాజెక్టుల కోసం ఇంత ఖర్చు పెట్టాం, రాయలసీమ లిఫ్ట్ కోసం రెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఎస్, ఆ లిఫ్ట్ పనులు ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరిగాయి, ఆ లిఫ్ట్ కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారనేది చెప్పగలిగారా? నిమ్మల రామానాయుడు గారు చెప్పారు రెండు వేల ఆరు వందల కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు, ఆ ప్రాజెక్ట్ పనులేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కంపెనీకి ఇచ్చారు, సో దానివలన ఉపయోగం లేదు, ఎన్జీటీ అనుమతులు లేవు, ఈసీ క్లియరెన్స్ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ లేదు, ఏమీ లేకుండా వీళ్ళు దుబారా ఖర్చు చేశారు వాళ్ళ నాయకుడికి డబ్బులు ఇవ్వడానికి అని ఆరోపణ చేశారు. ఏ అది కాదు అని చెప్పలేదే, అది కాదని చెప్పలేదే, దాని గురించి ప్రస్తావించలేదే. సో అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏదో అద్భుతాలు చేస్తారేమో అనుకుంటే తేల్చేశారనమాట. సో ఆయన ఏం మాట్లాడారనేది సింపుల్గా చెప్తాను.
రాయలసీమ లిఫ్ట్పై వాస్తవాలు ప్రజలందరికీ తెలియాలి. రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదని మాట్లాడుతున్నారు. వీళ్ళకి రేవంత్కు మధ్య రహస్య ఒప్పందం కుదిరిందని తెలుస్తోంది. రాయలసీమ లిఫ్ట్ సీమ నెల్లూరుకు సంజీవిని. వీళ్ళ మాటలు చూస్తుంటే మనుషులేనా అనిపిస్తోంది. చంద్రబాబు క్లోజ్ డోర్ మీటింగ్లో అడిగినట్టు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా అక్కడ ముఖ్యమంత్రి చెప్పారు. చంద్రబాబుది విలన్ క్యారెక్టర్ అని చెప్పుకొచ్చారనమాట. అలాగే పోతిరెడ్డిపాడుకు నీళ్లు రావాలంటే శ్రీశైలంలో ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు నీటి మట్టం ఉండాలి. పోతిరెడ్డిపాడుకు ఏడు వేల క్యూసెక్కులు రావాలంటే ఎనిమిది వందల ఎనభై యాభై నాలుగు అడుగుల ఎత్తులో నీళ్లు తోడుకోవాలి. పోతిరెడ్డిపాడు నుంచి నూట ఒక్క టీఎంసీలు కేటాయింపులు ఉన్నాయి. సో రెండు మూడు సార్లే నీటిని తీసుకున్నాము. కల్వకుర్తిని ఇరవై ఐదు నుంచి యాభై టీఎంసీలకు పెంచారు. పాలమూరు రంగారెడ్డి డిఎండిని డిజైన్ చేశారు. ఎస్ఎల్బీసీ నుంచి మరో నలభై టీఎంసీలు తీసుకోవడానికి నిర్మాణాలు అదనంగా మరో టీఎంసీ తరలింపునకు తెలంగాణ ప్రణాళికలు వేసింది. సో ఇవన్నీ చూసుకుంటే వీళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు తెలంగాణతో. ఓటుకు కోట్లు కేసులో ఆడియో వీడియోలతో చంద్రబాబు దొరికిపోయారు. చంద్రబాబు నోరు మెదపలేక రాష్ట్ర రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. కల్వకుర్తి, ఎస్ఎల్బీసీ, పాలమూరు రంగారెడ్డి, దిండి ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతులు లేవు. ఈ పనులు ఆపాలని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఎన్జీటీ ఆదేశాలు ఇచ్చింది. ఎన్జీటీ ఆదేశాలను తెలంగాణ సర్కారు పట్టించుకోలేదు. ఆ తర్వాత తెలంగాణకు ఎన్జీటీ తొమ్మిది వందల ఇరవై కోట్ల పెనాల్టీ వేసింది అని చెప్పి మొత్తం చెప్పుకొచ్చారనమాట. సో ఇక్కడ ఈ చెప్పే క్రమంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాయలసీమకు సంబంధించి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన పదే పదే పేపర్ చూసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపించింది. సో ఒకటి, ఆయన పెట్టే ప్రెస్ మీటే recorded press meet. Jaganmohan Reddy గారు అర్జెంటుగా మార్చుకోవాల్సింది, ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆయన ప్రిపేర్ అయ్యారు, నేర్చుకున్నారు, తనను తాను సంస్కరించుకున్నారు, తెలుసుకున్నారు, అన్ని విషయాల్లో ఆరితేరారు, పరిణితి చెందారు. సో లోకేష్ గారు ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు, విషయ పరిజ్ఞానం పెంచుకున్నారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పెంచుకోవచ్చుగా విషయ పరిజ్ఞానాన్ని? ఈ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రాజెక్టుల గురించి అనర్గంగా ఒక ప్రజెంటేషన్ ఇవ్వచ్చుగా, ఎదురుగా మీడియా వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వచ్చుగా జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో అది ఆ ముఖ చిత్రాలు అంటే ఇవి కూడా తయారు చేయొచ్చుగా. ఇప్పుడు టెక్నాలజీ తలుచుకుంటే ఎంతసేపు? వైసీపీలో ఒక పెద్ద వ్యవస్థ ఉంది కదా, డబ్బులు కూడా ఉన్నాయి కదా, ఒక పెద్ద స్క్రీన్ మీద ఇదిగో రాయలసీమ లిఫ్ట్ రెండు వేల ఇరవైలో మేము ఇది ప్రపోజ్ చేసాం, దానికి సంబంధించిన జీవో ఇది. సో ఇంత సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టే ఓపుకున్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఒక ప్రజెంటేషన్ రెడీ చేస్తే మాలాంటి వాళ్ళకి అండ్ సామాన్య ప్రజలకి అర్థమయ్యేలా ఉండేది, పారదర్శకంగా ఉండేది. సో ఆ నాలెడ్జ్ లేదు, ఆ విషయ పరిజ్ఞానం లేదు, ఆ మాట్లాడే వాక్చాతుర్యం లేదు. కానీ ప్రజలందరూ నమ్మించేయాలి, ప్రజల్ని ఏదో ఒకటి చేసి నమ్మించేయాలి, మభ్యపెట్టేయాలి. అది అలాగే జరిగింది. సో ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా అయితే ఆయనకు ఏమాత్రం తెలియదు అనేది అర్థమైంది. మీరేమనుకుంటున్నారు? ఆ ప్రెస్ మీట్ మీరు ఫాలో అయ్యారా లేదా? ఫాలో అయితే మీకు ఎటువంటి అభిప్రాయం కలిగింది అనేది కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. భోగాపురం విమానాశ్రయంలో క్రెడిట్ గురించి ఆయన మాట్లాడిన అంశాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.